ఎయిర్పోర్ట్ కోసం ఆపాలని చెప్పి వామపక్షాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ బలవంత భూసేకరణ వ్యతిరేకిస్తూ ఈ నెల పన్నెండవ తేదీన ఆ పరిసర గ్రామాలన్నీ కూడా వామపక్షాల ఆధ్వర్యంలోన పర్యటన అనేది చేయాలని కూడా నిర్ణయించడం అనేది జరిగింది. ఇది జయప్రదం చేయాలని కూడా కోరుతున్నాం. ఈరోజు దేశంలోనే అత్యధిక తీర ప్రాంతం ఉన్నది ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో అత్యధిక తీర ప్రాంతం నూట తొంభై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండేది శ్రీకాకుళం జిల్లా. అటు పైడి భీమవరం నుంచి ఇటు ఇచ్చాపురం వరకు ఈ తీర ప్రాంతం మొత్తాన్ని కూడా ఇవాళ కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడానికి ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఊరుకుంటున్నాయి. దానికి అభివృద్ధి అనే ముసుగుతాని ఈరోజు మొత్తం తీర ప్రాంతం అంతా కూడా కార్పొరేట్లకు దారాదత్తం చేస్తుంది. ఇట్లాంటివి చేస్తే సహించేది లేదని హెచ్చరించడానికే ఈరోజు పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. గతంలోనే ఆ రోజు కూడా మేము వామపక్షాలు చెప్పినాం, ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్ కి సంబంధించి భూములు సేకరించేటప్పుడు మీరు భూములు సేకరించొద్దు, ప్రజలకు అన్యాయం చేయొద్దు ఆ రోజు చెప్పాం. చెప్తే ఆ రోజు ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్ పెడితే మీకు ఉద్యోగాలు వస్తాయి, ఈ జిల్లా అభివృద్ధి అవుతుంది అని చెప్పి ఆ రోజు ఉండే పాలకులు పెద్ద ఎత్తున మనం చెప్పినారు. ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్ కి రెండు వేల ఇరవై ఎకరాలు ప్రభుత్వం భూమి సేకరిస్తే ఆ భూమి అంతా కూడా బ్యాంకులో తాకట్టు పెట్టేసి డబ్బులు తీసుకొని ఉడాయించి వెళ్ళిపోతే అది ప్రభుత్వం యాక్షన్ వేస్తే అది సమీర్పేట్ లాజికల్ కంపెనీకి ఇవాళ ఇరవై ఆరు కోట్లకి కారు చౌకగా ఇవాళ అప్పచెప్పింది ప్రభుత్వం. అభివృద్ధి అని అంటే అభివృద్ధి అని పేరుతోని ప్రజల ఆస్తుల్ని కార్పొరేట్ ఆస్తులుగా మార్చడానికి ఇవాళ ఇక్కడ ప్రభుత్వాలు పూనుకుంటాయి. దానికోసం అభివృద్ధి ముసుగని చేసి ఇవాళ ఎయిర్పోర్ట్ పేరుతోని ఇవాళ ప్రజలందరితో భూములు కొల్లగొట్టి ఇవాళ బయటికి పంపించడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే మన జిల్లాలో అటు ధర్మాల నుంచి ఇటు కొవ్వాడ వరకు, కొవ్వాడ అణు విద్యుత్ వరకు మొత్తం భూమంతా కూడా ఇవాళ కార్పొరేట్లకి సంస్థలకి దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇది చేస్తే మొత్తం ఈ ప్రజల యొక్క జీవన విధానమే ధ్వంసమైపోద్ది. అందుకోసం గతంలో మూలపేట పోర్టు మూలపేట పోర్టు పెట్టింది, ఇప్పుడు వాళ్ళు కూడా జీవన విధానం ధ్వంసం అయిపోయింది. వాళ్ళు చెట్టు పెట్ట అయిపోయి ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ నిర్వాసితులకి ఏమి కట్టే పరిస్థితి లేదు. ఈరోజు వాళ్ళు కూడా ఆ భూములే కాదు, ఇప్పుడు ఎదుర్కొండే భూములన్నీ కూడా తీసుకోవడానికి ఆల్రెడీ ప్రయత్నాలు కొనసాగిస్తారు. అందుకోసం ఏంటంటే ఈ జిల్లా అభివృద్ధి చెందాలని అంటే ఈ జిల్లాలో వంశధార రెండు పంటలకు నీరు అందిస్తే ఈ జిల్లా అభివృద్ధి అవుతుంది. నేరడి బ్యారేజీ నిర్మాణం చేస్తే ఈ జిల్లా అభివృద్ధి అవుతుంది. రెండు పంటలు కానీ పండిస్తే మన జిల్లాలోన ఆదాయం పెరుగుతుంది, ఉపాధి పెరుగుతుంది, వలసలు నివారించబడతారు, దానికి అనుబంధ పరిశ్రమలు అనేక వస్తాయి, ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఇది అభివృద్ధి. దీనికి వంశధార ఏర్పడి యాభై సంవత్సరాలు అయింది. దాన్ని ఆధునీకరణ చేయాలి. ఆధునీకరణకి పైసా కేటాయించడం లేదు. ఆధునీకరణ చేస్తే చివరి భూముల వరకు నీరు వస్తుంది. కానీ అందరూ మేము అభివృద్ధి అభివృద్ధి అని అంటారు. ఈ జిల్లా పాలకుల తాలూకా పాపాలే ఈ జిల్లాను వెనుకబడటానికి ప్రధానమైన కారణం. ఈ రోజు నిధులు లేకపోవడంతోనే, ఈవేళ నీటిని వినియోగించకపోవడంతోనే ఈవేళ ఇట్లా నష్టం జరుగుతుంది. అందుకోసం తక్షణం ఈ దీనికి వెయ్యి కోట్ల రూపాయలు ఆధునీకరణ నిధులు కేటాయించాలని చెప్పి వామపక్షాల తరఫున మేము డిమాండ్ చేస్తాం. అలాగే ఈ ప్రాంతం అభివృద్ధికి జీడి కొబ్బరి దీనికి సంబంధించి గిట్టుబాటు ధర కల్పించి దీనికి అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతున్నాం. దీనికి సంబంధించి ప్రజల సంసిద్ధతను బట్టి వాళ్ళతో భుజం భుజం కలిపి వాళ్ళతో పాటు మేము నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.